ప్రస్తుతం టాలీవుడ్తో పాటు భారతదేశంలోని most awaited movie Pushpa 2. 3 ఏళ్ల క్రితం అల్లు అర్జున్ సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప the rise సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలున్నాయి. ఇప్పటికే రిలీజైన ట్రైలర్ సినిమాపై అంచనాలను పెంచేసింది. ఈ సినిమా హీరో అల్లు అర్జున్ సహా చిత్ర యూనిట్ ఎంతో కష్టపడుతుంది. ఈ నేపథ్యంలో షూటింగ్ సమయంలో తాను పడిన ఇబ్బందులను పంచుకున్నారు బన్నీ. ఈ వివరాల్లోకి వెళితే. దేశవ్యాప్తంగా ఇంతటి భారీ హైపున్న పుష్ప 2కు రికార్డు స్థాయిలో ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. థియేట్రికల్ రైట్స్ కింద ఏకంగా 640 కోట్లు, డిజిటల్ రైట్స్కు 275 కోట్లు, మ్యూజిక్ రైట్స్కు 65 కోట్లు, శాటిలైట్ రైట్స్ 85 కోట్లు కలుపుకొని మొత్తంగా 1065 కోట్ల వ్యాపారంతో పుష్పరాజ్ రికార్డుల దుమ్ము దులిపాడు. అలాగే గతంలో ఏ భారతీయ సినిమాకు లేని విధంగా పుష్ప 2ను ప్రపంచవ్యాప్తంగా దాదాపు 11,500 థియేటర్స్లో రిలీజ్ చేయనున్నట్లుగా మేకర్స్ ప్రకటించారు. పుష్ప పార్ట్ 1లో సమంత ఐటమ్ సాంగ్ చేయించిన సుకుమార్ పార్ట్ 2లోకి శ్రీలీలకు ఛాన్స్ ఇచ్చాడు. కిస్సిక్ అంటూ ఆ మసాలా సాంగ్ అప్పుడే ట్రెండ్ అవుతుంది. ఇక పాట్నా వేదికగా రిలీజైన పుష్ప 2 ట్రైలర్ ఇండస్ట్రీలో రికార్డులను బద్దలు కొట్టి సరికొత్త బెంచ్ మార్క్ సృష్టిస్తుంది. ఇలాంటి దశలో పుష్ప 2 వాయిదా పడినట్లుగా ఇటీవల సోషల్ మీడియాలో వార్తలు రావడంతో చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ స్పందించింది. పుష్ప 2 విడుదల అనుకున్న సమయానికి థియేటర్లలో దిగుతుందని, అమెరికాలో డిసెంబర్ 4వ ప్రీమియర్స్తో సందడి మొదలవుతుందని క్లారిటీ ఇచ్చారు. కాగా నందమూరి బాలకృష్ణ హోస్ట్గా తెలుగు ఓటీటీ సంస్థ ఆహాలో అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే సీజన్ 4గా టాక్ షోలో అల్లు అర్జున్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాలయ్య అడిగిన ప్రశ్నలకు బన్నీ ఆసక్తికరమైన ఆన్సర్లు ఇచ్చారు. ఈ క్రమంలో పుష్ప 2కే హైలైట్గా చెబుతున్న గంగమ్మ జాతర ఎపిసోడ్కు తాను కష్టపడినట్లు అల్లు అర్జున్ తెలిపారు. తాను లేడీ గెటప్ వేసుకున్నప్పుడు ఈ సీన్ పర్ఫెక్ట్గా రావడానికి చీర, మేకప్, నగలపైన ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నానని బన్నీ చెప్పారు. ఇక మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి.